సుప్రసిద్ధ కథా రచయిత శ్రీ రావి కొండలరావు గారు రచించిన మరో కథారాజ్యం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఇది తల్లి ప్రేమకు సంబంధించినది. ఏ రంగంలో ఉన్న తల్లి ఆప్యాయతానురాగాలను శిశువులకి, బిడ్డల పట్ల ఎలా చూపిస్తుందో, తన సంతానం ఎంత మహోన్నతంగా ఉండాలో తెలియజెప్పే కథారత్నం ఇది. ఇందులో మాల అనే పేరు గల ఒక దర్శకురాలు గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథలో మాల అనే పాత్రధారి సుప్రసిద్ధ దర్శకురాలు. అంతకుముందు నటీమణి, ఉత్తమ నటిగా పలుమార్లు ఎన్నికయింది. వయస్సు పెరిగిన కొద్దీ క్యారెక్టర్ రోల్స్ ధరిస్తూ మరింత ప్రసిద్ధురాలైంది. మాల సుధాకర్ పెళ్లి చేసుకోకపోయినా కొన్నాళ్ళు సహజీవనం చేస్తారు. దానికి ప్రతిఫలంగా ఒక కూతురు పుడుతుంది. మాల ఉన్నతిని చూసి ఓర్వలేక ఈర్ష్యా అసూయలతో అతను దూరమైపోతాడు. మాల మాత్రం సుధాకర్ను ప్రేమిస్తూనే ఉంటుంది. అతని జ్ఞాపకార్థం కూతురికి సుధా అని పేరు పెట్టుకుంటుంది. సుధని మంచి నటిగా తీర్చిదిద్దాలనేది మాల ప్రగాఢమైన కోరిక. తగిన వరుణ్ణు చూసి పెళ్లి చేయాలి. సుధ జీవితం తన జీవితంలాగా తెగిన గాలిపటం కాకూడదు అని నిత్యం అనుకుంటూ ఉంటుంది. సంస్కారం గల విద్యావంతుడికో ఆఫీసరుకో ఇచ్చి పెళ్లి చేయాలి. దాన్ని తన కళ్ళారా చూసి ఆనందించాలి అనుకుంటుంది మాల. దర్శకురాలు అయిన మాలకు తను తన కూతురు సుధ కలిసి ఒక శృంగార చిత్రంలో నటించే అవకాశం వస్తుంది. ఒక దర్శకురాలిగా మాల ప్రేమ ఘట్టాన్ని వివరిస్తూ ఆ అబ్బాయికి దగ్గరగా జరిగి ఆనుకోమని, నుంచోమని అంటుంది. సుధ ఇబ్బంది పడుతుంది. అభం శుభం తెలియని తన సుధకి ప్రేమ పాఠాలు నేర్పడం, దాని వంటి మీద పరాయి పురుషుడి చేత చేతులు వేయించడం ఆలోచించుకొని మాల శరీరం జలధరిస్తుంది. మాతృత్వం అడ్డుపడుతుంది.
తను కూడా ఇలాంటి సినిమాలు తీసే సుధాకర్కి దగ్గరై చివరకు బాధపడుతుంది అని అనుకుంటూ నాలాంటి జీవితం సుధకి వద్దనుకుంటుంది. నిర్మాతకు ఉత్తరం రాసి మా సుధ ఇలాంటి శృంగార చిత్రాల్లో నటించదు అని చెప్పి తమకు ఇచ్చిన 1,00,000 రూపాయల నగదు మొత్తాన్ని నష్టపరిహారంగా అతనికి అందిస్తుంది. సృష్టిలో తల్లి ప్రేమతో సమానమైనది మరొకటి లేదు. ఏ తల్లి అయినా తమ పిల్లలు సంతోషంగా సుఖంగా ఉండాలని కోరుకుంటుంది. తను పడే బాధలు తన సంతానానికి ఉండకూడదు అనుకుంటుంది. మాల పాత్ర కూడా ఇక్కడ అదే చేసింది. ధనానికి ఏ మాత్రం ప్రాధాన్యత ఇవ్వలేదు. మగతోడు లేకపోయినా జీవితంలో సమస్యలను ఎదుర్కొంటూ ముందుకు సాగిపోయిన మహిళ మాల. మహోన్నతమైన మాతృమూర్తి. అలాంటి మనస్తత్వాన్ని ఔన్నత్యాన్ని తెలిపిన గొప్ప పాత్ర మాలది. కథను ఏ రూపంలో రచించినా కథ ద్వారా పాఠకులకు ఒక సంస్కారాన్ని, ఒక దృష్టిని కలిగించడం ఎంతో ముఖ్యం. రావి కొండలరావు గారు రాసిన కథ చిత్ర పరిశ్రమకు సంబంధించినదే అయినప్పటికీ మాల లాంటి మహిళలెందరో సమాజంలో ఉన్నారు. తెలుసో తెలియకో జీవితంలో అపమార్గం పట్టడం సహజం. కానీ అదే మార్గంలో తమ పిల్లలు జీవితాలు కొనసాగించకూడదు అన్న వాస్తవాన్ని మాల పాత్ర ద్వారా రావి ఈ కథలో ప్రతిపాదించారు. ధన్యవాదాలు.